మెదక్ జిల్లా నిజాంపేట మండలం నందిగామ గ్రామ శివారులో గల బ్రిడ్జ్ కుంగిపోయి మెదక్ నుండి సిద్దిపేటకు రాకపోకలు నిలిచిపోయి పదిహేను రోజులు అవుతున్నా అధికారులు మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నాయని లక్ష్మణ్ అన్నారు. నిజాంపేట నుండి రామాయంపేటకు వెళ్లాలంటే ప్రత్యామ్నాయంగా వేరే గ్రామాల నుండి వెళ్లే పరిస్థితి ఏర్పడిందని, పదిహేను రోజులు అవుతున్నా పూర్తి చేయని పనులు ఇంకెన్ని రోజులు చేసి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తారని అధికారులను ప్రశ్నించారు. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ చూపి తాత్కాలిక రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వానికి వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శేఖర్, గుండు శ్రీకాంత్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కురిచిన భారీ వర్షాలకు మన నందిగామ దగ్గర బ్రిడ్జి కల్వర్ట్ కుంగిపోవడంతో రాకపోకలు బంద్ అవడం జరిగింది మెదక్కు సిద్దిపేటకి. దానివల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఆర్ఎంబి వాళ్ళు తొందరగా చర్య తీసుకొని తొందరగా పూర్తి చేయాలని కోరుతున్నాము. ఇంకొకటి ఇదేంటంటే ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడేమో అన్ని పనులు సక్రమంగా జరిగాయి. ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోతే భారీ ఎత్తున మేము బీఆర్ఎస్ తరఫున రాస్తారోకలు చేసి దాన్ని ఎట్లాగూ మేము ప్రజల వద్దకు తీసుకెళ్తామని కోరుతున్నాం.